కాంగ్రెస్ అగ్రనేత, ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీకి పలువురు ప్రముఖులు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, మంత్రులు కోమటిరెడ్డి, పొంగులేటి, జూపల్లి, భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి తదితరులు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. నీతి, నిజాయితీ, ధైర్యం, రాజ్యాంగ విలువలతో రాహుల్ గాంధీ ముందడుగు వేస్తున్నారని కొనియాడారు. కాంగ్రెస్ ప్రధాన కార్యాలయం గాంధీ భవన్లో మంత్రులు పొన్నం ప్రభాకర్, అడ్లూరి లక్ష్మణ్ ఆధ్వర్యంలో కేకు కోసి ప్రియతమ నాయకుడికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. సామాన్యుల ఆకాంక్షలకు గొంతుకగా నిలుస్తున్న ప్రజానాయకుడు, ఆయన పోరాటం యువతకి ప్రేరణగా, ప్రజలకి ఆశాకిరణంగా నిలుస్తోందన్నారు. రాహుల్ గాంధీకి ఆరోగ్యాన్ని, ఆయుష్ను, మరిన్ని విజయాలను తీసుకురావాలని కోరుకుంటున్నట్లు వివరించారు.
రాహుల్ గాంధీ గారికి తెలంగాణ కాంగ్రెస్ పక్షాన హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, దేశంలో ఈరోజు చరిత్రలో కొంతమంది పేర్లు నిలిచిపోయినాయి. జ్యోతిబా పూలే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా గాంధీ, ఇలా అనేక మంది సామాజిక కార్యకర్తల పేరు ఏ విధంగా చరిత్రలో నిలిచిపోయిందో, రాబోయే తరానికి భారతదేశ ప్రజాస్వామిక వ్యవస్థలో సామాజిక న్యాయం జరగాలనేటువంటి ఆలోచనతో కులగణన జరగాల్సిందే అని పట్టుబట్టి అధికారంలో ఉన్న తెలంగాణలో ఆ కులగణన చేపించి దేశానికి రోల్ మోడల్ గా చూపించి ఈరోజు భారత ప్రభుత్వం కూడా కులగణనకు ఒప్పుకొని గెజిట్ విడుదల చేసే పరిస్థితికి కారకుడైన రాహుల్ గాంధీ గారికి యావత్ దేశంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు సామాజిక న్యాయం ఆకాంక్షించే ప్రతి ఒక్కరి తరఫున నిండుగా ఆశీస్సులుండి రాబోయే కాలంలో వారు భారత ప్రధానిగా ఈ దేశ ప్రజలకు అట్టడుగు వర్గంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ అన్ని రంగాల్లో అభివృద్ధి తీసుకొచ్చే విధంగా జితిన ఆబాది ఉతన ఇస్తేదారి అనే దిశలో రాహుల్ గాంధీ గారి ఆలోచన ప్రకారంగా వారి నాయకత్వం ఎదగాలని, వారికి ఆ భగవంతుడు నిండు మనసుతోటి ఆశీర్వచనం ఇవ్వాలని మా అందరి ఆకాంక్షలు, మా అందరి శుభాకాంక్షల్ని తెలంగాణ కాంగ్రెస్ పక్షాన రాహుల్ గాంధీ గారికి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతోంది.
మా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకులు భారతదేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు సమన్యాయం జరగాలి, పేద వర్గానికి, అట్టడుగు వర్గానికి, కన్యాకుమారి టు కాశ్మీర్ వరకు భారత్ జోడో పాదయాత్ర నిర్వహించి పెద్ద ఎత్తున ప్రజల కష్టాలు తెలుసుకున్నటువంటి మా నాయకుడి యొక్క జన్మదినం రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మరియు ముఖ్యమంత్రి గారి యొక్క నేతృత్వం లోపల మా రాజ్యసభ సభ్యులు అనిల్ యాదవ్ గారు వారి నేతృత్వంలో మా గౌరవ మంత్రివర్యులు బలహీన వర్గాలకు సంబంధించిన మా మిత్రులు అన్నగారు ప్రభాకర్ అన్న, అదేవిధంగా యువజన కాంగ్రెస్ పార్టీ మిత్రులు, ఎన్ఎస్ఏ మిత్రులు, మహిళా కాంగ్రెస్ పార్టీ సోదరిమణులు, సేవాదళ సోదరిమణులు, మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, ఈరోజు మొదటిసారి ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్త సోషల్ జస్టిస్ అని ఏదైతే భారతదేశంలో అన్ని వర్గాలకు సమన్యాయం జరగాలని రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన విధానాన్ని అమలు పరిచినటువంటి సందర్భంలో పట్ల ఒక దళిత వర్గాల నుంచి, మంత్రివర్గంలో ప్రమాణ స్వీకారం చేసి ఈ రోజు వారి జన్మదినంలో కార్యక్రమంలో పాల్గొనడానికి రావడం ఏదైతే భారతదేశ ప్రజలకు సమన్యాయం, బీసీ కులగణన కానీ, షెడ్యూల్ కాస్ట్ వర్గాలకు సమన్యాయం కానీ, మైనార్టీలకు కానీ అన్ని వర్గాలకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందన్న విషయానికి ఇది ఒక నిర్వచనం అన్న విధంగా సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి మా రాహుల్ గాంధీ గారికి తెలంగాణ రాష్ట్ర ప్రజల పక్షాన మనస్ఫూర్తిగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.